Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
వైసిపి నాయకులు గత ఐదేళ్లుగా బూడిద దోచుకుని ఇబ్రహీంపట్నాన్ని బూడిదపట్నం చేశారని ఎన్నికల ప్రధానాధికారి టీడీపీ నేత దేవినేని ఉమా ఫిర్యాదు చేశారు. ఇబ్రహీంపట్నం పేరును బూడిదపట్నం చేశారని, మెడికల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చిన తర్వాత కూడా అడ్డగోలుగా పందికొక్కుల్లా వైసిపి నాయకులు బూడిద దోచుకోవడమే కాకుండా ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నారని, తాగే నీటిలో సైతం బూడిద పడడంతో అనారోగ్య బారిన పడి శ్వాసకోశ సమస్యలు ఎదుర్కొంటున్నారని మాజీ మంత్రి టీడీపీ నేత దేవినేని ఉమామహేశ్వరరావు ఆవేదన వ్యక్తం చేశారు.
కౌన్సిలర్స్ అక్కడ నాయకులు రావడం జరిగింది. ఈ బూడిద పందికొక్కుల్లాగా ఈ వైసిపి నాయకులు గత ఐదేళ్లుగా పందికొక్కుల్లాగా బూడిదని దోచుకొని ఇబ్రహీంపట్నాన్ని బూడిదపట్నం చేశారు. ఇవాళ ఇబ్రహీంపట్నం పేరు లేదు, అక్కడ బూడిదపట్నం చేశారు. ఈ దొంగలు ఇవాళ కూడా ఏదైతే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చిన తర్వాత కూడా ఈ టైంలో కూడా తగ్గకుండా అడ్డగోలుగా పందికొక్కుల్లాగా ఈ వైసిపి నాయకులు ఈ బూడిదంతా కూడా దోచుకోవటమే కాకుండా ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తూ అక్కడ తాగే నీళ్ళలో కూడా ఆ బూడిద కాలుష్యం బూడిదంతా పడి అనారోగ్యం పాలయ్యి ఊపిరితిత్తులు దెబ్బతిని పెద్ద ఎత్తున అనారోగ్యం పాలై హాస్పిటల్ పాలై ఇబ్బందులు పడుతున్నారు. ఒక కానిస్టేబులే స్వయంగా బూడిద కళ్ళల్లో పడి యాక్సిడెంట్ అయి చావుబతుకుల్లో కూడా అక్కడ గొల్లపూడి ఆంధ్ర హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఎంతోమంది మీరు కూడా మీడియా మిత్రులు కూడా రోజు అటు తిరిగేవాళ్ళు, చాలామంది ఆ బూడిద కళ్ళల్లో పడి యాక్సిడెంట్ బారిన పడతా ఉన్నారు. కాబట్టి వీటన్నిటి మీద కూడా ఇమ్మీడియట్గా ఆ బూడిద దోపిడిని ఆపమని సీఈఓని కోరటం జరిగింది. అదేవిధంగా అక్కడ తాగే నీళ్ళలో కూడా ఈ బూడిద కాలుష్యం ఆరోగ్యాన్ని అనారోగ్యం పాలవుతున్నారు. కాబట్టి ఇమ్మీడియట్గా చర్యలు తీసుకొని ఈ బూడిద దోపిడిని ఆపమని, ఇమ్మీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేయమని, ఇమ్మీడియట్గా ఆ వీటీపీఎస్ యాజమాన్యానికి కూడా యాజమాన్యం కూడా పట్టించుకోవట్లేదు. స్వయంగా నేను కూడా వెళ్ళి చాలాసార్లు కంప్లైంట్ చెప్పాను. ఇమ్మీడియట్గా వీటీపీఎస్ యాజమాన్యాన్ని కూడా సంబంధిత సిఈకి సంబంధిత అధికారులు కూడా తెలియజేసి ఈ బూడిద దోపిడిని ఆపి తాగే నీళ్ళలో ఈ కాలుష్యాన్ని ఆపి ఇమ్మీడియట్గా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడమని చర్యలు తీసుకోమని సీఓ గారిని కోరటం జరిగింది.